పేతు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదో వాక్యం చూడు గమనించండి అమ్మా జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు గమనించాలమ్మా తల్లులరా జీవమును ప్రేమించి నీ జీవితాన్ని ప్రేమించి మంచి దినాలు చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా తన నాలుకను కపటముగా మాట్లాడకుండా తన పెదవులను కాచుకునవలను కీడు నుండి తొలగి మేలు చేయు చేయవలను సమాధానం వెతికి దాన్ని వెంటాడవలను కొట్టు చప్పట్లు ఒకసారి దీని ఈ మాటలు ఎంత అర్థం ఉందో ఒకసారి మీరు ఆలోచించండి నీ జీవాన్ని ప్రేమించి నీ జీవితాన్ని నీ ప్రాణాన్ని ప్రేమించి నీ కుటుంబాన్ని ప్రేమించి నీ జీవను ఉపాధిని నీ జీవనుపాధిని ప్రేమించి నీ జీవితాన్ని కాపాడుకోవాలనుకుంటే నువ్వేం చేయాలో తెలుసా చెడ్డదానిని పలకకుండా నీ నాలుకను కాపాడుకో కపటముగా మాట్లాడకుండా ఆపే కపటం మాటలు మాట్లాడమాక ఈ రెండు నీకు ఎప్పుడైతే ఉంటుందో నీ పలుకుబడి పెరిగిద్ది నీకు అనేక మంది నీకు మేలు చేసేవారు వారు స్నేహితులవుతారు ఎందుకంటే ఒక మనుషుడు తన తణుకు తానే సింగిల్గా బ్రతకడానికి అస్సలు వీలు లేదు మనం అందరితో లింక్ అయి ఉండాలా ఇంటికి వచ్చి నీకు ఒక గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వాలంటే ఒక టీ ఇవ్వాలంటే కూడా భారీతో నీ జీవితో ముడిపడి ఉండాలా గమనించాలి ఇంట్లో వారు దాకా ఎందుకు నువ్వే కన్నావు నీ కొడుకుని నువ్వే పెళ్లి చేసావు నీకు కడుపులోకి అంత ముద్ద పెట్టాలంటే నీ కొడుకుతో నీ కోడలతో నీ మనవళ్ళతో నీ మనవరాళ్లతో నీ నోటిని చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవడం నేర్చుకోవాలా లేదంటే ఆ ముద్ద నీకు ఎగ్గొడతారు జాగ్రత్తగా ఉండు ఇను నువ్వు జీవాన్ని నువ్వు బ్రతకాలనుకుంటే సుఖముగా మంచి మాటలు మాట్లాడు చెడ్డ మాటలు ఆపే ఫస్ట్ రెండోది ఇంట్లో సమాజములో సంఘములో నీ స్నేహితులతో కపటముగా మాట్లాడు మాకు ఉండేది అంటే స్ట్రైట్ ఫార్వర్డీ ఉండు స్ట్రైట్గా మాట్లాడు కపటముగా మాట్లాడితే నువ్వు అనుకుంటున్నావు నేను కపటముగా మాట్లాడుతున్న సంగతి ఎదటవాడికి అర్థం కావట్లేదు నేను సెట్ అయ్యి చేస్తున్నాను అనుకుంటున్నావు నీ అంత బుర్రతక్కువ ఏదో రెండో వాళ్ళు నీ ఎదుటివాడు బయటపడపోవచ్చు కానీ నువ్వు కపటదారి అనే సంగతి అతనికి అర్థమైపోయింది ఆల్రెడీ కపటముగా నువ్వు పొగుడుతున్నావు అనే సంగతి అర్థమైపోయింది కపటముగా మాట్లాడుతున్నావు కన్ను గీటుతూ మాట్లాడుతున్నావు అనే సంగతి ఎదుటి వారికి అర్థమైపోయింది నీలాంటి బుర్ర తక్కువడు కాదు నీ ఎదుటివాడు ఆల్రెడీ అర్థమైపోయి అయిపోయాడు నువ్వేమనుకుంటున్నావు అంటే ఆళ్ళు ఉన్నటువంటి నువ్వు పెద్ద తెలివైనటువంటి వాడిలాగా కపటంగా మాట్లాడి అతను ఉన్న వీక్ పాయింట్లని పట్టుకోవడా పట్టుకోవాలనే ఉద్దేశంతో కపటంగా మాట్లాడుతున్నావు అసలు ఎవడ తెలివిచక్కువాడు అనుకుంటున్నావు నువ్వు నీ దృష్టికి తెలివైనటువంటి వాడంటే ఎవడో తెలుసా ఏదో ఎదటోడి దగ్గర కపటంగా మాట్లాడి కపటంగా వాడి దగ్గర నుంచి రహస్యాలు పట్టుకొని ఏదేదో చేయాలనేటువంటి వాడు తెలివైన జ్ఞానం కలిగినటువంటి వాడు కాదు జ్ఞానం కలిగినటువంటి వాడు చిల్లర డబ్బులు ఏడుకో ఏరుకోడు జ్ఞానం కలిగినటువంటి వాడు పరిగేరుకోడు పొలం పండిస్తాడు మర్మంగా చదువుతున్నాను గుర్తుపెట్టుకో జ్ఞానం కలిగినటువంటి వాడు రూపాయికి అర్ధ రూపాయికి లోబీగా బ్రతకడు అవసరమైతే వ్యాపారం చేసి సంపాదిస్తాడు కష్టపడి సంపాదిస్తాడు స్ట్రైట్గా ఉండి సంపాదిస్తాడు గుర్తుపెట్టుకో అంతేగాని కపటాన్ని కపటాన్ని వ్యక్తపరచొద్దంటున్నాను మీకు అర్థమైందా మీకు అర్థమైందా అర్థం కాలేదు కాదు కపటం అంటే ఏంటో యథార్థత అంటే ఏంటో మీకు అర్థం కావట్లేదు కదా బైబిల్లో అన్మోన్ అని ఒకడున్నాడు దావిదు కొడుకు వాళ్ళ బాబాయ్ కొడుకు ఒకడు ఉండేవాడు మహా దుర్మార్గుడు అడి పేరేం పేర్రాహోనా దాబు వాడు బహు కపటము గలవాడట బైబిల్లో రాయబడింది వాడు బహు కపటము గలవాడు కపటము గల ఆలోచన ఇచ్చి చెప్పాడు ఒక తల ఒక ఒక ఆలోచన ఇచ్చాడు ఎందుకంటే ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో పెట్టాలని వాడిది ఉద్దేశం ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో చిచ్చు పెట్టాలనేటువంటి ఉద్దేశం వాడిది కానీ వాడు సలహా ఇచ్చిన వాడు నెమ్మదగలేడు సలహా తీసుకున్నవాడు నెమ్మదిగలేడు మీరు ఎవరితోనైనా నీ సహోదరులతో మాట్లాడేటప్పుడు కపటముగా మాట్లాడద్దు నువ్వు నెమ్మదిగా సుఖముగా బ్రతకాలి అంటే నీ సాక్ష్యం బాగోవాలంటే కపటముగా మాట్లాడద్దు అర్థమైపోయింది రెండవది నీ నాలుకను కొంచెం స్వాధీనపరుచుకో నువ్వు సాటుగా మాట్లాడినా నువ్వు అనుకుంటున్నావు నీ నాలుగు వాడల మధ్యలో తలిపేసుకొని మాట్లాడుతున్నాను కానీ దేవు నువ్వు నువ్వు నీ యొక్క ఆపోజిట్ వాడికి లేదా ఒక నీచిమంతుడికి ఒక పరిశుద్ధులకి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఎనకపోవచ్చు కానీ మరి నీ దేవుడు వినటం లేదా ఇంటున్నాడు వినట్లేదా అందుకని కొన్ని మాటలు నీ మాటను బట్టి నీతి మంచుడు వనియో నీ మాటను బట్టి అపరాధి వనియు తీర్పు తీర్చబడుతుంది కొన్నిసార్లు చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుకోవాలి ఎంతమందికి అర్థమైంది స్తోత్రం చెప్పగలరా ఒకవేళకి విపరీతమైన కోపం వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడేస్తారు ఓ మాట చెప్పన మీకు నేను ఇందాక చిన్న మ్యాటర్ చదివాను ఒక సర్పం అలా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక రంపం రంపం తెలుసుగా కోస్తారే రంపం ఒకటి ఉంది అది తగిలింది అలా దాని దాని మూతికి అలా తగిలింది తగిలిన వెంటనే దాని కోపం వచ్చేసింది దేని మీద రంపం మీద కోపం వచ్చింది అది అక్కడే ఉంది ఇది వెళ్ళేటప్పుడు అది తగిలింది ఇది దాని ఇదే వెళ్ళి దాన్ని రాసుకుంది ఏదో కొంచెం అలా పడింది దానికి సబ్బును కోపం వచ్చేసింది సర్పానికి వచ్చేసి పాట్ని నేసింది దాని మీద దీన్ని నా నోట్లో నుంచి వస్తున్న విషయం ద్వారా దీన్ని చంపేద్దామనుకుంది ఇది ఎప్పుడైతే కాటేసిందో ఈ మూతి కాస్త పగిలింది పగిలిన వెంటనే ఇంకా కోపం వచ్చింది రింక్ రెచ్చిపోయింది కా రెచ్చిపోయి దీని సంగతి ఇలా కాదు దీన్ని చుట్టూ ఇలా మెలేసి దీన్ని మూర్తి చంపేయాలనుకుంది ఏంటది సర్పం సప్పున రంపానికి మెలేసిపోయింది మెలేసుకొని సబ్బుని ఇలా ఒత్తేసింది దానికి పొట్టపేగులు బయటకు రాలేదు దానికి కనుగుంట్లు బయటకు రాలేదు దీనిలో ఉన్న అవయవాలన్నీ బయటపడి పడిపో బయటపడిపోతున్నాయి దాన్ని ఇబ్బంది పెట్టాలని ఒక్కాలని దాని సంగతి తేలవాలని చుట్టేసి ఒత్తేసింది ఇబ్బంది పెట్టాలని దాన్ని చంపేయాలని దేన్ని రంపాన్ని చివరకు గుట్టుకుని చచ్చిపోయింది కొంతమంది నీ కెపాసిటీ నీకు తెలియక నీ బలం ఏమిటో నీకు తెలియక పెద్ద పెద్ద వాళ్ళని చుట్టేసి మేము మా మాండ్ర గారు నేను లేకపోతే ఏం చేస్తాడో చూస్తాను అసలు నేను పనికి వెళ్ళకపోతే ఏం చేస్తాడో నేను జాబ్కి వెళ్ళకపోతే ఏం చేస్తాడో నేను పని చేయకపోతే ఏం చేస్తాడో నేను అసలు ఇలా వచ్చేస్తావు గుడ్లు వెళ్ళేది ఎవరికే పిచ్చోడా అది రంపం అది ఒక వినప వస్తువు నీకున్న విషంతో నువ్వేదో చేయాలనుకోవచ్చు పిచ్చి పని చేస్తున్నావా మంచి పెద్ద పెద్దోళ్ళ జోలికి వెళ్తాడు ఎంత పెద్ద నష్టపరచాలని ప్లాన్ మనవాడిది ఉత్తేద్దాం చంపేద్దాం హాని తెచ్చుకుంటావు స్తోత్రం చెప్పగలరా ఎంతమంది అర్థమవుతుంది ఎగ్జాంపుల్ ఈ ఈ సహవాసమే ఉందనుకో ఈ సహవాసం అనేటువంటిది మ్యాక్సిస్ గారి బలమా పరిచారకులు బలమా సంఘ బలమా దేవుని బలమా ఇది ఇప్పుడు పరిచర్యని ఇబ్బంది పెట్టాలనుకొని ఒకడు అనుకో ఎవడకు చుట్టేసుకున్నట్టు రంపానికేగా స్తోత్రం చెప్పు ఒకసారి పరిచర్యని నేను ఇబ్బంది పెట్టాలి నేను ఇబ్బంది పెట్టాలని నేను చుట్టుకున్నాడనుకో ఎవరు తెగిపోతను కోపం వచ్చేసింది నీకు దీని మీద సహవాసం మీద కోపం వచ్చేసింది మండింది నీకు మాట్లాడావు మాట్లాడడమే దాన్ని చుట్టేసుకోవడం వ్యతిరేకంగా లేవడమే చుట్టేసుకోవడం ఎవరాని ఎవరికి హాని జరిగిద్ది సహవాసానిక దీన్ని సహవాసాన్ని ఒత్తి ఊపిరాడకుండా చేయాలనుకున్నాం హలే చూడండి మనలో ఎవరు లేరు కానీ ఒకవేళ ఉంటే చదువుతున్నాను సఖవాసాన్ని ఇబ్బంది పెడితే మ్యాచ్యూస్ తనకు ఊపిరి ఆడకుండా చేయాలనుకున్నాను అనుకోండి నాకే నాకు ఊపిరి ఆడిద్ది ఎందుకంటే నాకు ఊపిరి పోచుకోవడం కూడా ఉన్నాడు కాబట్టి ఊపిరి ఆడకుండా సహవాసాన్ని చేయాలనుకుంటే దీని సంఘము యొక్క శ్వాస దేవుని శ్వాస కాదా చెప్పండి మీరు అర్థమవుతుందా సంఘం ఎవరు శరీరం దేవుని సరీ సంఘం ఒకవేళ ఒక దేహమైతే ఆ సంఘ సంఘమే ఒక దేహమైతే క్రీస్తు దేహమైతే అందులో ఉన్న ప్రాణం ఎవరిదే దేవునిది గమనించాలి మీరు అందుకని మనం ఏం చేయాలంటే కొన్నిసార్లు మనకు తెలియక సంఘానికి వ్యతిరేకంగా మాట్లాడతాం సహవాసానికి వ్యతిరేకంగా లేస్తాం మీరు లేస్తున్నారని కాదమ్మ నేను అంటుంది ఎగ్జాంపుల్ చదువుతున్నాను నేను నీ నోటి మాటను బట్టి నీ ఉద్యోగం పోవచ్చు నీ నోటి మాటను బట్టి నీ జాబ్ నీ యొక్క వ్యాపారం దెబ్బ తినొచ్చు నీ నోటి మాటను బట్టి నీ కుటుంబం దెబ్బ నీ నోటిని మాటను బట్టి నీకు మేలు చేసే స్నేహితులు దూరం అవ్వచ్చు నీ నోటి మాటను బట్టి నిన్ను ఘనపరిచేవారు ఏమండి నిన్ను నీకు నీకు ఉపయోగకరమైనటువంటి వ్యక్తులను నువ్వు దూరం చేసుకోవచ్చు ఎప్పుడైతే నీ సపోర్ట్ పోయిందో నీకు సహాయం చేసే మనసులు దూరం అవుతారో నువ్వు దెబ్బతింటావు అందుకని కొన్ని చోట్ల బాధ కలగచ్చు గాయమవచ్చు నోటిని ఆచితూచి నోరు తెరవాల ఓకే స్తోత్రం చెప్పాలి జీవమును ప్రేమించి జీవమును ప్రేమించి మంచి దినాలు చూడ నాలుగును స్వాధీనపరుచుకుంటాడు ఒక వ్యక్తి ఫస్ట్ అందుకని చాలా జాగ్రత్తగా మాట్లాడండి అమ్మ ఇంట్లో కూడా ఇంట్లో కూడా అత్త ముందు కోడలు కావచ్చు కోడల ముందు అత్త కావచ్చు నా కోడలికి నాకున్న బంగారమో లేదంటే నాకున్న అరప్లాటో నా కోడలికి ఇవ్వాలనుకుంటుంది అత్త నువ్వు వాగిన వాగుడికి అయిపోయావు ఏది ఏమైనా మా అత్త నేనే చూసుకోవాలనుకుంది కోడలు మనసులో నువ్వు వాగిన పిచ్చి పిచ్చి వాగుడికి దీనికి అన్నం పెట్టకూడదు ఈ ముసల్దానికి అనుకుంటే చస్తావు నీ మాటలు గుండెల్లో గుచ్చుతాయి గుర్తుపెట్టుకోండి కొన్నిసార్లు నీ మీద ఒక మంచి అభిప్రాయం ఉంటుంది నీకంటే నాయకులకి పెద్ద నాయకులకి నీకంటే పైన ఉన్నటువంటి అధికారులకి చాలా మంచి అభిప్రాయం ఉంటుంది ఏదైనా సహాయం చేయాలనుకుంటారు ఏదైనా మేలు చేయాలనుకుంటారు కానీ నీ ప్రవర్తన నీ మాట నువ్వు మాట్లాడిన మాటలు ఎవరో ఒకరి ద్వారా వచ్చేవిలో పడింది అప్పుడు నీ జీవనం దెబ్బతింటుంది నీ జీవనానికి హాని వస్తుంది అందుకని నోటి విషయంలో ఎవడైతే చాలా జాగ్రత్తగా ఉంటాడో నీకు సుఖజీవంతో గడిచే సంవత్సరాలు నెమ్మదిగా సుఖంగా హ్యాపీగా నీ లాభానికి కూడా వెలితి కలగదు స్తోత్రం చెప్పాలి నీ రాబడికి కూడా వెలితి కలగదు చాలా బాగుంటుంది నీ వ్యాపారం కూడా అందుకే నీ నోటి మాటలు చాలా జాగ్రత్తగా ఉంటే నువ్వు నెమ్మదిగా సుఖంగా ఉంటావని బైబుల్ చూపుతుంది